Good morning friends. చెయ్యని తప్పుకి శిక్షలు అనిపించే కుటుంబాలు ఎన్నో ఉన్నాయండి. ఒక కుటుంబం ఉంది. వాళ్ళు ఆర్థికంగా ఒకప్పుడు బాగా బతికిన కుటుంబమే. వారి యొక్క కర్మల ఫలంగా కుటుంబంలో ఆస్తులను కోల్పోయి ఒకరికొకరికి సుతులు కుదరక ఆస్తులు అమ్మేసుకొని అదే ఊర్లో రెంటుకుంటూ ఉంటారు. రెంటుకుంటా ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకొని, ఈ పిల్లల్ని చదివించే క్రమంలో వాళ్ళకి వచ్చే సంపాదన తక్కువ కాబట్టి బంధువులు ఇళ్ళకెళ్తే అవమానాలు జరుగుతున్నాయని ఎవరు ఇళ్ళకి పోకుండా మానుకొని వాళ్ళు ఆ పిల్లల్ని చదివించుకునే క్రమంలో పెంచి పెద్ద చేసుకుంటాడు ఆ తల్లి ఆ తల్లిదండ్రి. అక్కడ బంధువుల నుంచి వ్యతిరేకత, మీరు ఎక్కడికి రారని చెప్పి వాళ్ళు కక్ష కడతారు. సరే అయిపోయిందిలే, వాళ్ళు కడితే కట్టారులే అని చెప్పి అట్టనే కష్టపడి రేత్రంబోలు కష్టపడి వచ్చే ఫలితం తక్కువ ఫలితంతో పిల్లల్ని ఎలాగోలాగా ఆ కొడుకుని కూతురిని చదివించుకుంటాడు ఆ తల్లిదండ్రి. ఇక్కడ బంధువులతో ఒక పక్క బాధపడతా ఉంటాడు. తీరా ఇవన్నీ పూర్తి చేసుకొని ఆ చదువులు చదివించేటప్పటికి ఎన్నో ఆటంకాలు ఎన్నో కష్టాలు పడి చదువులు పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ సమస్య అమ్మాయి వివాహం చేయాలి, కూతురు వివాహం చేయాలి. ఆ కూతురు వివాహం చేసే క్రమంలో మళ్ళా ఈ సామాజిక వర్గం అంటే ఏ సామాజికంలో వాళ్ళు చేసుకోవాలనుకుంటారు సహజంగా, అతనికి ఇష్టం లేకపోయినా కానీ కానీ ఆప్షన్ లేక ఆఖరికి ఆ బంధువులు అత్తమామని బంధువులు పిలుచుకొని వాళ్ళకి చెప్పుకొని ఒక సంబంధం వస్తే అందరితో మాట్లాడి పెళ్లి చేస్తాడు ఆ తల్లిదండ్రి. చేసిన తర్వాత బంధువులందరూ వస్తారు పెళ్ళికి. ఎందుకు వస్తారంటే ఇతను ఎవరు అవసరం లేదన్నాడు కదా, ఇప్పుడు చూద్దాం ఇతను కరెక్ట్ అయిన సాట పడుతున్నాడు, ఇప్పుడు తమాషా చూద్దామని చెప్పి వేడుక చూస్తారు, వెళ్ళిపోతారు. అయిపోయింది. అందరూ అనుకున్నట్టుగానే పెళ్ళి అయింది. ఆ పెళ్ళి అయిన తర్వాత ఆ అమ్మాయిని అత్తింటి వారు పుట్టింటికి తరిమేస్తారు. నాకు ఎందుకంటే వరకట్న వేధింపులు వేధిస్తారు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇచ్చుకోలేకపోతారు. ఇచ్చుకోలేకపోతే వాళ్ళు పుట్టింటికి తరిగి తరిమేస్తారు. అదొక సమస్యతో వేదనలు పడుతూ ఆవేదనలు చెందుతూ వాళ్ళు ఆ సమస్యతోటి నలిగి నలిగి సస్తూ ఉంటారు. సరే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు జరిగిపోయింది. అమ్మాయిని వాళ్ళు కాపురాన్ని తీసిపోరు. ఒకరోజు అక హఠాత్తుగా నోటీస్ వస్తుంది, మీ అమ్మాయి మాకు అవసరం లేదు అని అని చెప్పి నోటీస్ పంపిస్తారు. సరే దానికి కూడా శక్తి లేక, పోరాడే శక్తి సామర్థ్యం లేక సరే కోర్టుకు పోయి మనం సపోర్ట్ లేదని చెప్పి గమ్మున ఉంటారు. వీటితో నలిగి నలిగి సస్తూ ఉండే కుటుంబంలో వాళ్ళు ఇన్ని రకాల బాధలు పడుతూ వృత్తిపరంగాను, వ్యాపార బంధువుల పరంగాను ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్న కుటుంబం నలిగి నలిగి సస్తుంటే సస్తూ ఉంటుంది. ఆ చస్తూ ఉండే కుటుంబాన్ని ఒక పక్క ఈ లోపల వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగాలేక ఆమెగా ఆమె చనిపోవటం, ఆ తర్వాత ఆ సమస్య అదొక సమస్య, వృత్తిపరంగా సమస్యలు ఎదుర్కొంటే ఎన్నో బాధలు పడే కుటుంబం అన్నమాట. ఇంకా ఎవరితో ఎవరు ఓదార్చకపోయినా పర్లేదులే, ఎట్టకొట్ట భగవంతుడే ఉన్నాడని కాలాన్ని ఈదుకుంటా ఆ భార్యాభర్తలు ఆ కూతురిని దగ్గర ఇంట్లో పెట్టుకొని కొడుక్కి కొడుకుకి రెచ్చగొడితే ఆ కొడుకు కూడా చిన్నగా అర్థమవుతాడు, చెప్పుకుంటే నచ్చ చెప్పుకుంటే ఇనుకుంటాడు పరిస్థితి. ఈ సమాజం నుంచి వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే సమాజం ఒక ఎత్తు అనమాట.
ఇంకా ఆ అమ్మాయి చదువుకోవడానికి ఈ ఇంట్లో ఉండలేక ఏ స్కూల్కి టీచర్గా చెప్పుకోవడానికి పోతుంటుంది అనమాట. పోతా ఉంటే ఆ బజార్లో వాళ్ళు, ఆ వీధిలో వాళ్ళు ఇంకో సాట, ఇంకా చాలా సాటలు అనమాట. ఆ స్కూల్లో కొంచెం లేట్ అయినా అంటే మీటింగ్లో అయి ఉన్నా కానీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఉంటుందా మీ స్కూల్ అన్నాడు ప్రశ్నించటము, ఇలా మానసికంగా క్వశ్చన్లు వేసి బాధ పెడతా ఉంటారు. సరే ఈ క్వశ్చన్లు వేస్తున్నారు అని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు స్కూల్కి పోయి ఇంకా లాభం లేదు, ఇది ఒక సంవత్సరం చెప్పి ఈ ఇన్ని సమాధానాలు ఏడ చెప్పేది అని చెప్పి మానుకొని ఇంట్లో కూర్చొని సరే బతకడానికి ఏదో ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని అవి ఆ పార్సల్ సర్వీస్ పోస్ట్కి వెళ్ళి సర్వీస్ చేసి వస్తుంటుంది. ఇంకా అక్కడ వీధిలో వాళ్ళు అడుగుతుంటారు, ఈ మధ్య ఎక్కడికో పోతున్నారు మీ అమ్మాయి, ఏం జాబ్ చేస్తుంది, ఏం పని మీద పోతుంది అని అదే అరుగుల మీద అరుగుల మీద చెట్ల కింద గుంపులు కూర్చుంటారు. మనము పల్లెల నుంచి పట్టణానికి వచ్చినా ఆ పల్లె నాలెడ్జ్ని ఇంకా అక్కడ అక్కడ గ్రామాల్లో ఇంకా వదిలిపెట్టలా. అంటే ఇది పెద్ద సిటీ కాదు కదా, మా ఈ చిన్న చిన్న సిటీస్లో ఇంకా అవి ఉంటాయి అన్నమాట వీధుల్లో. వాళ్ళకి అలా అందరి విషయాలు కనుక్కోకపోతే వాళ్ళకి ఆనందం ఉండదు. ఆరాలు తీయటం, ఎంక్వైరీ చేయటం ఏం అవసరం అసలు. స్కూల్ మాని అట్లా అంటున్నారని చెప్పి స్కూల్ మానుకుంది. ఇప్పుడు డైవర్స్ అవ్వ డైవర్షన్ అయిన తర్వాత వివాహం చేయడం కొంత టైం పట్టింది కదా. ఈ టైంలోనే ప్రెజర్ చేసి ఏదన్నా వదించ అది విడాకులు అయిపోయేదాకా వగదించచ్చు కదా, వగదించచ్చు కదా, వగదించచ్చు కదా, అది అయ్యే టైం దగ్గరికి వచ్చింది. పూర్తిగా రావాలిగా ఏదో ఒకటి చేయాలంటే. అప్పుడు దాకా ఆగకపోతేట అంటే ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకి ఆరోగ్యం సక్రమంగా లేకపోతే ఒకసారి ఆయన షుగర్ పేషెంట్ అనమాట. సరుకులు తేయడానికి ఎప్పుడన్నా బజార్కి వెళ్తే మీ అమ్మాయి ఆడకమ్మ వెళ్తుంది, మీ అమ్మాయి ఆడికి వెళ్తుంది అని ఇలా క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు. ఆయన
అంటే ఇంకా బజారుకి ఏం అవసరం పో తెచ్చుకోవడానికి పోకూడదు, ఇంట్లోనే ఉండాల.
వాళ్ళకి అవసరాలు ఉంటాయి కదా, ఏదో కూరగాయలు తెచ్చుకోవడానికి, పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి, పెరుగు ప్యాకెట్ తెచ్చుకోవడానికి, ఏదైనా కుటుంబ అవసరాలు ఉంటాయి కదా. ఆ అవసరాల మీద ఆ పనుల మీద ఎప్పుడన్నా ఎప్పుడన్నా రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి పోతే ఇంకా ఆరాలు తీయటం, మీ అమ్మాయి ఆడికి వెళ్తుంది ఈ మధ్య ఇటు ఇటు వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది. ఒక బజార్ని వెళ్తే అక్కడ అడుగుతారు, ఈ మధ్య మీ అమ్మాయి ఏమన్నా చేస్తుంది ఉద్యోగం, ఏది ఎక్కడికి వెళ్తుంది, పొద్దున్న వెళ్ళింది, నిన్న వెళ్ళింది, మొన్న వెళ్ళిందని. అసలు ఈ ఆరాలు ఏందో, ఈ ఈ ప్రశ్నలు ఏందో, ఈ జవాబులు ఏందో, అసలు ఆ ప్రశ్నకి అర్థము ఆల్రెడీ వీళ్ళు సమాజం బంధువులతోటి ఈ గొడవలు పడి సచ్చి సచ్చి గుట్టుగా బతుకుతున్న కుటుంబాన్ని వాళ్ళని రోడ్డు మీదకి అందరు తీసుకొచ్చారు, బంధువులు అందరూ కలిసి తీసుకొచ్చారు. వాళ్ళు ఒక పక్క బతకటం ఎలా అనేది ఒక పక్క ఆలోచన, వాళ్ళ వాళ్ళ ముందున్న లక్ష్యం. ఇంకా రెంటిళ్ళల్లో కూడా ఇట్లా ఇబ్బంది పెడతా ఉంటే రెంటిళ్ళల్లో వాళ్ళు రెంటుకుండే ఇల్లు అక్కడ కూడా వాళ్ళు అల్లరిని పట్టించి గందరగోళం చేస్తుంటే ఇక వాళ్ళు ఆవేశపడి ఎక్కడికి పోగలరు ఆత్మహత్య చేసుకోవడం తప్పనిచ్చి. ఒకసారి ఆలోచన చేయండి, మనకు అన్నీ ఉండే కదా, అన్నీ ఉండే లక్షణంగా ఉండే పక్కన వాళ్ళు వాళ్ళు ఎంత వేదన పడతారు, ఎంత బాధపడతారు అంటే ఇంకా ఆడపిల్లలు ఇంకా భర్త వదిలేస్తే ఇంక ఇంట్లోనే ముసుగు కప్పుకొని కూర్చోవాలి, ఇంకా అసలు నాలుగు గోడల మధ్య ఉండాలి, బయటికి రారు. ఇంక వాళ్ళు బతకడానికి చదువుకోవడానికి వెళ్తారు. చదువుకోవడానికి ఆ అమ్మాయి డిగ్రీ ఫీజు కట్టుకోవడానికి వెళ్తే డిగ్రీ ఫీజు కట్టుకుని అన్నీ చెప్పాలి ఎవరు, ఎక్కడికి వెళ్తుంది ఏందని. పలానా డిగ్రీ ఫీజు కట్టుకుంటే మొన్న ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ ఫ్రెండ్ ఎక్కడికో వాళ్ళ ఫ్రెండ్ పిలిస్తే వెళ్ళింది అంటే ఇంక నాలుగు గోడల మధ్యనే ఇంకేం చేయకుండా ఉంటారు చదువుకునే పిల్లలు.
సరే ఏదో చిన్న వ్యాపారం బతకడానికి ఏదో వ్యాపారం పెట్టుకుని ఆ పోస్ట్ ఆఫీస్లో కొరియర్ చేయడానికి అది ప్రశ్నే. సీసీ కెమెరాల కన్నా కూడా ఈ ఈ ఈ ఆల్రెడీ వాళ్ళు చెయ్యని నేరానికి శిక్ష అనిపిస్తున్నారు గత జన్మ కర్మలకి. ఇంకా ఇరుగు పొరుగు వారు, సమాజంలో ఉండేవాళ్ళు కూడా ఇంకా రాళ్ళేసి మాట్లాడటం అనేది ఇంకా ఘోరమైన ఇదనమాట. ఇది నా కుటుంబం సంగతి కాదు, చాలామంది కుటుంబాల పరిస్థితి అని చెబుతున్నా. అంటే ఆ తల్లిదండ్రులు ఏం తప్పు చేశారు, ఆ అమ్మాయి ఏమైనా నేరం చేసింది, ఏదైనా సరే ఒకవేళ మీకు అభ్యంతరకరంగా కనుక కనపడినట్టయితే ఈ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని అక్కడ ఇల్లు ఖాళీ చేపిస్తే వాళ్ళ తంటాలు వాళ్ళు పడి ఇంకోసారికి వెళ్ళిపోతారు. కానీ ఇలా గుచ్చి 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 ప్రశ్నించడం వాళ్ళ మానసిక పరిస్థితి ఎంత ఘోరంగా తయారైంది. అసలు మనుషుల్ని మాటలతో చంపేయటం చాలా సులభం. ఎందుకంటే ఆల్రెడీ చుట్టుపక్కల బంధువులతోటి పెళ్లి చేసి నష్టాలు పోయి కష్టాలు పడుతూ గుట్టుగా బతుకుతూ వాళ్ళు బతుకాలు బతుకుతుంటే బతకలేరు కదా. అసలు ఏం అవసరం, ఎవరు తిన్న వాళ్ళు తింటున్నారు, ఎవరు ఏదన్నా తప్పు తప్పుడు పనులు తప్పుడు కార్యక్రమాలు చేస్తే దాన్ని నిలదీసి అడగచ్చు. ఇంటికి వచ్చి చూసి మీరు ఇట్లా మీ ఇంటికి ఎవరు వస్తున్నారంటే మాకు ఇళ్ళ పక్కల వాళ్ళు చెప్పిన చోట్ల వచ్చి అడగచ్చు. అలా ఏదైనా నిరూపణ చేసి చేసి మీరు ప్రశ్నిస్తే తప్పేం లేదు. ఏది లేకుండా బజారుకు పోయిస్తే తప్పు, కిందకి ఏదైనా కొరియర్ వచ్చి తీసుకోవడానికి పోయిస్తే తప్పు, ఆ అమ్మాయి నవ్వుతూ ఉంటే తప్పు, ఏదైనా మామూలుగా ఫోన్ మాట్లాడితే తప్పు, ఎవరు ఇంకెవరితో ఏం మాట్లాడకూడదు, సైలెంట్గా ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కూర్చోవాలి. రాళ్ళు వేయటమే వేసే పనే మీ, కానీ మీరు వేసే వాళ్ళకి చాలా సులభంగా ఉంటుంది రాళ్ళు. ఆ రాళ్ళ దెబ్బలు తినే వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది ఆలోచన చేయండి. అంటే ఇంక అందరూ వేస్తున్నారు మనం కూడా వేయచ్చు, పిలా పాపం తలా పిడుగుడు అనుకుంటున్నారే. కానీ ఒకవేళ ఆ కుటుంబానికి ఏదన్నా ఈ ఏదైనా ఆత్మహత్య చేసుకుని చనిపోతే దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని గుర్తుపెట్టుకుంది. అంటే మీరు మాట సునకానందం మీది, మీరు నోటితో మాట్లాడి ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. అందరూ అంటున్నారు మనం కూడా అంటే సరిపోయేది, వాళ్ళు ఏం చేయలేరు కదా, వాళ్ళు ఏం చేస్తారు మహా అయితే మనల్ని ఏమంటారు, మనం బలవంతులేమి, మన స్థానికంగా బలవంతులేమి, వాళ్ళందరూ అంటారు, వాళ్ళతో పాటు మనం కూడా కలిసి అంటే అంతే. అదే కదా ఒక సినిమాలో పాట ఉంది, మనిషిని సమాధి చేస్తారా ఇది మనుషులు చేసే పని అని. మనలో పాపం చేయని వారు ఎవరో చెప్పండి, ఏ లోపం లేని వాళ్ళు ఎవరో చూపండి. లోపాలున్న వాళ్ళే ఇతర వాళ్ళ ఇతరులను వరకు విమర్శిస్తూ ఉంటారు, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా. అట్లా పరిస్థితులు బాగలేక అప్పుడు ఒక ఆడపిల్లకి సమస్య వచ్చినప్పుడు తల్లిదండ్రుల దగ్గర దగ్గర కాక ఎక్కడ ఉంటుంది? తల్లిదండ్రుల దగ్గర ఉన్నా నేరమే, బయట ఎక్కడ కాలేజీల్లో చదువుకుంటా హాస్టల్లో ఉన్నా నేరమే, ఎక్కడ ఉద్యోగం చేసుకుంటే వేరే చోట ఉన్నా నేరమే. ఇది ఎలా బతకాలి అంటే ఇంక మీరు చెప్పినట్టు సమాజం మీరు ఎలా బతికించాలనుకుంటుంది? ఇప్పుడు ఎన్నో ఎంతో మంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కుదరక విడిపోతున్నారు. సామాజిక వర్గం బలంగా ఉన్న వాళ్ళైతే ఒక మాట అంటారు, బలహీనంగా ఉండే మీద రాళ్ళ మీద రాళ్ళేసి, బాణాల మీద బాణాలు వేసి, సూదులతో గుచ్చి గుచ్చి మాటలతో వాళ్ళు చనిపోయేదాకా చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. చాలా కుటుంబాలు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నాయి. ఇదే పలానా దేవస్థానంలో ఊరేసుకుని చచ్చిపోయారు, పలానా ఇంకో టెంపుల్స్ దగ్గర సత్రం తీసుకుని ఊరేసుకుని చచ్చిపోయారు. ఇలాంటి వార్తలు మనం ఎన్నో చూస్తుంటాం. ఇంకా ఇక కావాలని నిందలేసి అవమానించి బంధువులు వేశారు. బంధువులు అంటే వాళ్ళకి ఏదో కోపం ఉంటుంది, సరే పిచ్చి పుచ్చుకున్న కాడ వాళ్ళకి వీళ్ళకి గొడవలు ఉంటే వాళ్ళు వేశారు. సమాజంలో ఇంక అందరికీ అదే పని అయిపోయిందట. ఎన్ని రాళ్ళు వేసినా ఇంక వాళ్ళు పడతారులే వాళ్ళు సచ్చేదాకా మనం రాలేద్దాం. అసలు ఆ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే బాగా డబ్బులుండి ధనవంతులు మంచి స్థాయిలో ఉండి వాళ్ళకు కూడా ఇదే ఒక దుర్బుద్ధి దురాలోచన అయింది. ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతారు? పోయినసారి మే మేమే జనరల్గా ఎక్కడికి వెళ్తున్నాం ఆదివారం రోజు రైల్వే స్టేషన్ చూసేద్దామని వెనక్కి వెనకేడితే పోయి ఒక ఆవిడ వచ్చి అడిగింది, ఈ మధ్య ఏమైనా వ్యాపారం పెట్టారేంది, ఎప్పుడు ఇటు పోతున్నారంటే ఇంకా బజార్ ఏ బజార్ను పోవాలి, ఉండేదే రెండు వీధులు, ఆ రెండు వీధులు తప్పించుకొని ఇంక ఎటు పోవాలి, ఇంక ముసుగులు వేసుకొని పోవాలి. ఇంకా
అంటే మన ముగ్గురం కలిసి బయట బజారుకి పోవాలంటేనే భయం వేస్తుంది, ఎక్కడ ఏం అడుగుతారని.
అసలు ఇంక ఏ మేము ఊరికి వెళ్తున్నాం, మా ఇంటికి సింగరాయకొండకి అడిగారు, మా ఇంటికి వెళ్ళొచ్చాం అమ్మా అని వివరం చెప్పాం. అందుకనే నేను నేనేం చెప్తున్నా అంటే ఎక్కడికి పోయేటప్పుడు అడిగే వాళ్ళకి మేము పలానా సాటికి వెళ్తున్నాం అని చెప్పి పోయి రావాలి. అలా చెప్తే మళ్ళీ అది కూడా తప్పే. ఎక్కడికి పోతున్నంత వివరంగా చెప్పి మేము ఇదిగో పలానా ఊరికి వెళ్తున్నాం, ఇదిగో పలానా రైల్వే స్టేషన్ కాడికి వెళ్తున్నాం, మీరు ఎవరైనా వచ్చే పని దేనికి రండి అని చెప్పాలి. ఇంకా ఎంత ఉత్సాహమో ఎంత ఇదో ఇలా ఇలా తయారైన సమాజం. ఇంకా సామాన్యులు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు బతకలేరు. ఒక తండ్రి ఇలాగా చనిపోయాడు, నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు. అయితే అమ్మాయికి ఇట్నే భర్తకి అమ్మాయి గొడవలై ఇంటికి వచ్చేస్తే ఆ కేసు కోర్టులో నడుస్తుంది. ఇరుగు పొరుగు వాళ్ళు రాళ్ళు వేసి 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 అతనికి లాస్ట్కి ఆ టెన్షన్ ఒత్తిడి వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. కానీ హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు అన్నారు. మానసిక ఆందోళన వల్ల ఈ సమాజం చంపేసింది అతన్ని. ఇరుగు పొరుగు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలే కాదండి, సూటిపోట్లు మాట్లాడే వాళ్ళు మన చుట్టూతో ఉంటారు. వీళ్ళ నుంచి ఎంత జాగ్రత్తగా మనం ఉందామన్నా కానీ సొంత ఇల్లు అయినా కూడా సూటిపోట్లు మాట్లాడతారు, మనం రెంటిల్లే కాదు. ఈ వాళ్ళ మైండ్ సెట్ మారదు అంతే, వాళ్ళ మైండ్ సెట్ మారదు. ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే ఇంట్లో ఉన్నా తప్పే, ఏదన్నా నేర్చుకోవడానికి కోచింగ్కి వెళ్ళినా తప్పే, ఏదైనా జాబ్ చేసినా తప్పే, సరే ఇంకేదైనా వ్యాపార పరంగా పోస్ట్ ఆఫీస్ పోయి కొరియర్ చేసినా తప్పే, ఏది చేసినా తప్పు తప్పు. మీ అమ్మాయి ఆడికెళ్తుంది, ఈ మీ అమ్మాయి ఆడికెళ్తుంది, మీ అమ్మాయి ఆడికెళ్తుంది, ఇదే క్వశ్చన్స్. ఎట్లా చేయాలి ఇంకా ఈ సమాజంలో మనం బతుకుతామా? మనం అప్పటికి దో ఈ దూరంగా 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 జరిగి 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 జరిగిపోతున్నాగా మన వెనకటితో పడతానే ఉంటుంది. మనం చచ్చిపోయేదాకా మనల్ని వెంటాడుతుంది, వేటాడుతుంది. ఇక్కడ సమస్య ఏంటంటే తప్పు చేసే వాళ్ళు ఎవరు ఒక మాట అంటారు, కరెక్ట్గా ఉండాలని వాళ్ళకి సమస్య అంతా. తప్పు చేసేవాళ్ళు తప్పుడు పని చేసే దట్టాగా బతుకుతున్నారు, కానీ నిజాయితీగా కరెక్ట్గా ఉండాలని నిందలు ఎక్కువ వచ్చి పడుతున్నాయి. ఎంత మనం కరెక్ట్గా ఉన్నా ఏం చేసినా మనల్ని వెంటాడి వేటాడి ఇంక మనం నిరూపణ చేసుకుంటే మనం ఇంకా ఆత్మహత్య చేసుకొని చనిపోతేనే ఇంకా మనం వీళ్ళ మాట సమాధానం నిరూపణ చేసుకోగలం. అప్పుడు దా అప్పుడు కూడా వీళ్ళు వీళ్ళు తప్పు చేశారు కాబట్టి నింద పడలేక చచ్చిపోయారు అంటారు. అప్పుడు కూడా అప్పుడు కూడా మళ్ళీ మంచిగా అనరు. అందుకనే ఇలాంటి సమాజంలో బతకలేక ఎక్కడికైనా వెళ్దామంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. ఒక యాభై లక్షల రూపాయల డబ్బులు కానీ ఉంటే అందరు సిటీస్కి హైదరాబాద్, బెంగళూరు, ముంబై ఎందుకు వెళ్తున్నారు? అక్కడ ఏదో పని చేసుకుని బతకచ్చని. ఇలాంటి సమాజంలో బతకలేక విదేశాలకు దుబాయ్, కువైట్ పనులు చేసుకోవడానికి. ఎందుకంటే ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళు పొడిసే కాకుల కన్నా ఇంకా ఘోరంగా పొడుస్తారు. కాకులన్నా కావు కావు అని ఏదైనా పెట్టి తిని వెళ్ళిపోతాయి. కానీ వీళ్ళకి ప్రతిరోజు మన వ్యవహారం కావాలి. ఎందుకంటే వాళ్ళు బాగా సంపాదించుకున్నారు, డబ్బులు ఉండే, ఇంకా పొద్దు పోదు, ఎవడో ఒకటి వ్యవహారం కావాలి, ఎవరో ఒకరిని బాధ పెట్టాలి, ఎవరో ఒకరిని హింసించాలి. కానీ వాళ్ళ వాళ్ళ ఆట అవతలవాడికి ప్రాణానికి ప్రా ప్రమాదం.
పిల్లి చెలగాటం ఎలిక్కి ప్రాణ సంకటం. తెలుసుకోండి, మారండి. మీరు ఎలాగా మారర్లే, కానీ ఇలాంటి తల్లిదండ్రులు ఆడపిల్లలను కన్నా తల్లిదండ్రులకు ఒక శాపం. ఎందుకంటే వాళ్ళు పెళ్ళయి వాళ్ళ జీవితాలను సక్రం చేయ మధ్యతరగతి తల్లిదండ్రులకు ఎక్కువ సమస్యలు. వాళ్ళ జీవితాలు బాగుపరచాలంటే వీళ్ళ ఆస్తులు మొత్తం అమ్మి వీళ్ళ అవయవాలు అమ్మినా కూడా అవి బాగుపడవు. పోనీ అట్టనా బాగుపడతారంటే ఆ తర్వాత కూడా పిల్లలు, నేను చెప్పాను కదా, ముగ్గురు పిల్లలు కన్న తర్వాత భర్త వదిలేశాడు. అది ఆ అమ్మాయి తప్ప, ఆ అమ్మాయి తల్లిదండ్రులు తప్ప, వదిలేసినోడు తప్ప. కానీ తండ్రి చనిపోయాడు. చూడండి, ఇలా అలాంటి పరిస్థితి రాకూడదని ఫస్ట్ వాళ్ళని తెలుసుకొని తీసుకొచ్చి పెట్టుకున్నా అది తప్పని అంటారు. ఎట్లా చూసినా మనం రాయేస్తే పడేవాడు ఉన్నాడు కాబట్టి ఆ శునకానందం పొందుతూ ఉంటారు. అంటే వీధిలో ఒక కుక్క పిల్ల లేకపోతే ఏదైనా పోతుంటే వాటి మీద రాయిలు వేస్తుంటారు పిల్లలు. కానీ కోతి మీదకి పోరు, ఎందుకంటే అది పైన దూకిద్ది, పీకి పారేసిద్ది అనమాట. కోతుల మీదకి పోరు, కుక్కల మీదకి పక్షుల మీదకి ఈజీగా వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే అది ఏం వేసినా పడక పడిద్ది కాబట్టి. అవి కూడా ఎదురు తిరిగి పైకి దూకితేప్పుడు దాని జోలికి పోరు. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. సమాజం అసలు మనం బతకనిస్తుందని ప్రశ్న వేసుకుంటే సమాజం బతకలేదు. నాకు తెలిసి ఇక మనం ఇలాగే మనం ఆలోచన చేసి ఆలోచన చేసి ఏదో ఒక రోజు చనిపోయేదాకా మనల్ని మాటలతోటే వేధిస్తారు, సూటిపోటి మాటలతోటే బాధిస్తారు. ఎవరికి వాళ్ళకి కావాల్సింది, ఎవరింట్లో ఉన్నా వాళ్ళకి కావాల్సిన టయానికి రెంట్ అందిస్తున్నావా, ఇంట్లో కరెక్ట్గా ఉంటున్నావా లేదా, లేకపోతే ఇంటికి ఎవరైనా వస్తున్నారు పోతున్నారు, ఈ ఎంక్వైరీ చేసుకుని అడగట్లో తప్పులేదు. కానీ బజారుకి పోవడం కూడా తప్పు అంటే ఇంకెంత నేరం, ఎంత ఘోరం చూడండి. ఇలాంటి సమాజంలో మనం బతకగలం అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి.
టెక్నాలజీ మారుతున్నా గానీ ఈ సమాజం అయితే మాత్రం మార్పు రాలా.
ఎన్నో మార్పులు చెందింది తెలివితేటలు, కానీ మనుషుల మైండ్ మటుకు ఇక్కడే ఆగింది.
ఆ! అది.
ఇది
ఆపుతున్నా.
ఇదండి వీడియో. ఇది చాలామంది తల్లిదండ్రులకు ఇదే పరిస్థితి జరుగుతుంది. ఆడపిల్ల పెళ్లి చేయడం తండ్రికి శాపం. ఆ తండ్రి చనిపోయేదాకా వాళ్ళు వదిలిపెట్టరు.